ఇది పూరీలో ఉన్న BediHanuman ఆలయం కథ. ఇక్కడ హనుమంతుడు ఇప్పటికీ బంగారు గొలుసులతో బంధించబడి ఉన్నాడు అని మీకు తెలుసా? రావణుడి అహంకారమే కట్టడి చేయలేని ఆ హనుమంతుణ్ణి ఎవరు, ఎందుకు, ఎలా బంధించారు? పూరీ నగరానికి ఒకప్పుడు పెద్ద విపత్తు ఎదురైంది. సముద్రదేవుడు తన అపార భక్తితో జగన్నాథుని పాదాలను తాకాలని తపనపడ్డాడు. ఆ తపన అలలుగా మారి పూరీ నగరాన్ని పదే పదే ముంచెత్తేది. ఈ విధ్వంసాన్ని ఆపేందుకు శ్రీ జగన్నాథుడు హనుమంతుణ్ణి సముద్రతీరానికి కాపలాగా నియమించాడు. హనుమంతుడు నిలబడ్డాక అలలు నిశ్శబ్దమయ్యాయి. కాని ఒక సమస్య మిగిలిపోయింది. పూరీలో ఎక్కడైనా రామనామం వినిపిస్తే హనుమంతుడు తన కర్తవ్యం మరిచి అక్కడికి పరుగెత్తేవాడు. అతను వెళ్లగానే సముద్రం మళ్లీ ఉగ్రరూపం దాల్చేది. అప్పుడు జగన్నాథుడు ఎవరూ ఊహించని నిర్ణయం తీసుకున్నాడు. ఆయన స్వయంగా తీరానికి వచ్చి హనుమంతుడితో ఇలా అన్నాడు: నీ శక్తిని ఎవ్వరూ ఆపలేరు, కాని నీ కర్తవ్యం మాత్రం ఆగకూడదు. అలా భక్తిని కాదు, కర్తవ్యాన్ని గుర్తుచేసే గొలుసులతో తానే హనుమంతుణ్ణి బంధించాడు. ఆ పవిత్ర స్థలంలోనే తరువాత కాలంలో BediHanuman ఆలయం నిర్మించబడింది. కమెంట్లో జై జగన్నాథు, jaihanuman అని తప్పక రాయండి.